శ్రీ మహాగణాధిపతయే నమః. చంద్రగ్రహణ సంకల్పం. కుంభరాశౌ పూర్వాభాద్రా నక్షత్రే రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణ సమయే సంప్రాప్త సర్వారిష్టశాంత్యర్థం చ మమ జన్మరాశివశాత్ చతుర్ధ్యాది అరిష్టస్థానస్థిత సూచిత సర్వారిష్ట ప్రశాంతిపూర్వక ఏకాదశ స్థానస్థిత చంద్రగ్రహణ సూచిత శుభఫలావాప్త్యర్థం ఇష్టదేవత మంత్ర జపం కరిష్యే, ఇష్టదేవతా మంత్ర ధ్యానం కరిష్యే అని ఈ విధంగా సంకల్పం చేసుకొని చంద్రగ్రహణ సమయంలో ఇష్టదేవతా ప్రార్థన చేయాలి. దేవతా స్తోత్రాలు, మంత్రాలు, ఉపదేశ మంత్రాలని పునశ్చరణ చేసుకోవటం, లేదా విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామం, శ్రీరామ సహస్రనామం, దుర్గా సహస్రనామం, అలాగే నవగ్రహ అష్టోత్తరాలు, ముఖ్యంగా చంద్రకవచం, రాహు కవచం, ఈ విధమైనటువంటి మంత్రాలని జపం చేసుకోవాలి. అవకాశం ఉన్నవారు సముద్రం దగ్గర జపం చేయటం మంచిది, సంకల్పం చెప్పుకొని, లేదా నదీ ప్రాంతమందు దేవాలయాలు గ్రహణ సమయంలో మూసి ఉంటాయి కాబట్టి ఆ దేవాలయానికి ముందు, అనగా దేవాలయ పరిసరాలలో, దేవాలయ ప్రాంగణాలలో మనం ఆ దేవతా సన్నిధానంలో కూర్చొని మంత్రానుష్ఠానం చేయటం విశేషం. లేదా ఇంట్లో ఈశాన్య భాగంలో దేవతా మందిరం దగ్గర, అంటే మనం దేవుణ్ణి పూజ చేసే స్థలంలో కూర్చొని దీపారాధన చేసి గ్రహణ ప్రారంభంలో అంటే తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలకు పట్టు స్నానం, దీన్నే స్పర్శ అంటాం. స్పర్శ సమయంలో స్నానం చేసి శుచి వస్త్రాలు కట్టుకొని శుచిర్భూతులై భగవద్ధ్యానం చేయటం ప్రారంభించాలి. ఇప్పుడు చేసేటటువంటి పుణ్యం చాలా అనంతంగా ఉంటుంది. ఇప్పుడు చేసే జపము, ఇప్పుడు చేసే ప్రార్థనా స్తోత్రము, మంత్రానుష్ఠానములు అన్నీ కూడా అనంతమైన పుణ్యాన్ని ప్రసాదిస్తాయి. స్వస్తి.